హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను doctor Jayaram Reddy, homeo deaddiction therapist and tobacco controller. చాలామంది మా దగ్గర గుట్కా, ఖైనీ, ఈ జర్దా, పొగాకు ఉత్పత్తులు అలవాటు పడిన వాళ్ళు మా దగ్గరికి వస్తుంటారు. వాళ్ళు సామాన్య 70-80% మంది చెప్పేది ఏమిటంటే, ఈ గుట్కా ఖైనీ అలవాటు ఉంటుంది, తింటూ ఉంటారు. దాన్ని కవర్ చేసుకోవడానికి, దాన్ని కప్పిపుచ్చుకోవడానికి వాళ్ళు ఏం చేస్తారంటే, డాక్టర్ గారు నేను తింటానండి కానీ మింగను, గుట్కా ఉమ్మిచ్చేస్తాను. అంటే ఇక్కడ దాని అర్థం ఏమిటంటే, నేను మింగను కాబట్టి నాకు ప్రమాదం లేదు, ఉమ్మిచ్చేస్తాను కాబట్టి నేను ఎటువంటి జబ్బులు రావద్దనే భ్రమలో వీళ్ళు ఉంటారు. అది 100% రాంగు. ఎప్పుడైతే మీరు గుట్కా కానీ, ఖైనీ కానీ, జరదా కానీ నోట్లో పెట్టుకొని చప్పరిస్తూ ఉన్నారో, నములుతూ ఉన్నారో, అప్పుడు ఒక 2-3 నిమిషాలు, 5 నిమిషాలకు అది ఆ స్ట్రాంగ్ స్టేజ్ నుంచి చప్పగా అయిపోతుంది. ఎప్పుడైతే చప్పగా అయిందో అప్పుడు దాంట్లో వర్త్ తగ్గిపోతుంది, దాని స్ట్రెంత్ తగ్గిపోతుంది. అప్పుడు అదంతా ఎక్కడికి పోతే ఆ విష పదార్థాలంతా మీ జీర్ణ వ్యవస్థలో కలిసి, మొత్తం లోపల బ్లడ్లో కలిసి, మొత్తం శరీర వ్యవస్థ అంతా కూడా వితిన్ సెకండ్స్లో వెళ్ళిపోతాయి. మీరు ఉమ్మిచ్చేది ఏమిటి? పిప్పి మాత్రమే పక్కన పడేస్తున్నారు. చెరుకు రసాన్ని మనం చెరుకు రసం అంతా తీసేసి రసం తాగేసి పిప్పి పడేసి ఎలా ఉంటుందో ఆ విధంగా మీరు ఈ గుట్కాలు, ఖైనీలు తింటూ వాటి పిప్పిని మాత్రమే ఉమ్మిచ్చేస్తారు. కానీ ఇలా మింగుతేనే హానికరం, మింగకపోతే హానికరం కాదనుకోద్దు. మింగినా మింగకపోయినా సేమ్ ప్రాబ్లం, health ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాకపోతే మింగే వాళ్ళలో కొంత జిఐటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా, గ్యాస్ట్రిక్ సంబంధించి గ్యాస్ట్రైటిస్ కావచ్చు, అసిడిటీ కావచ్చు, అల్సర్స్ కావచ్చు, తొందరగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ గుట్కా ఖైనీలు నుంచి నోటి క్యాన్సర్లు 90% వాళ్ళకు నోటి క్యాన్సర్లు వస్తున్నాయి. మా దగ్గరికి వచ్చేవాళ్ళు ప్రతి నెలలో 5 నుంచి 10 మంది పేషెంట్లు మేమే క్యాన్సర్ గుర్తిస్తున్నాము. ఎందుకంటే చాలామందికి పెయిన్లెస్ క్యాన్సర్లు వస్తున్నాయి. క్యాన్సర్ వచ్చిన స్పృహ కూడా వాళ్ళకు ఉండడం లేదు. బ్రెయిన్ మొద్దుబారిపోతుంది, వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి అర్థం కాని పరిస్థితుల్లో వస్తున్నాయి. ఎందుకంటే ఈరోజు గుట్కాలు, ఖైనీలు చాలా ప్రమాదకరమైనవి. అంత ప్రమాదకరమైనది మన భూప్రపంచంలో ఏదీ లేదంటే కూడా మనం ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇటువంటి వాటిని అలవాటు పడి కొంతమంది ఇంకేంటంటే, మేము చాలామంది సార్ డాక్టర్ 2 సార్లు బ్రష్ చేస్తామండి, 4 సార్లు బ్రష్ చేస్తామండి, లేదా డీటాక్స్ కోసం అండి ఆ ఆయిల్ తాగుతాము, ఈ జ్యూసులు తాగుతామని చెప్తుంటారు. ఇవన్నీ మీరు ఉపయోగపడవు. మిమ్మల్ని మీరు సంబంధించుకోవడానికి, మిమ్మల్ని మిమ్మల్ని గోతులు వేసుకోవడానికి చెప్పే సాకులే తప్ప ఆరోగ్యం సైడు వచ్చే కాదు. కాబట్టి సంపూర్ణ ఆరోగ్యం అంటే గుట్కాలు లేని జీవితమే ఆరోగ్యం. గుట్కా తింటే క్యాన్సర్ బారిన పడక తప్పదు. అతి చిన్న వయసులోనే మీరు ముసలివాళ్ళుగా తయారవుతారు. త్వరగా 15 నుంచి 20 సంవత్సరాల ముందే చనిపోవడం జరుగుతుంది.